Hello all, MM Keeravani స్వరపరిచిన, చంద్రబోస్ రచించిన నాటు నాటు పాటకు అకాడమీ అవార్డును గెలుచుకున్న తర్వాత ఎస్ఎస్ రాజమౌళి యొక్క RRR ప్రపంచ ఆమోదం పొందింది. అతని పాట 95వ అకాడమీ అవార్డ్స్లో లేడీ గాగా మరియు రిహానాల హిట్నలు మించిపోయింది. హైదరాబాద్లో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో వారిని సన్మానించారు. ఈ అవార్డును గెలుచుకోవడానికి రామోజీరావు స్ఫూర్తి అని కీరవాణి వెల్లడించారు. జూన్ 8న రామోజీ మరణానంతరం ఒక అభిమాని తన ట్విట్టర్ ఖాతాలో ఒక వీడియోను పంచుకున్నాడు. అందులో కీరవాణి ఈ అవార్డును గెలుచుకున్నందుకు తన ఉత్సాహాన్ని గురించి రామోజీ ఇంటికి తీసుకురావాలని కోరుకున్నాడు. కనీసం ఒక్కరోజైనా రామోజీరావులా జీవించాలని తన భార్య ఎప్పుడూ చెబుతూ ఉంటుందని కీరవాణి వీడియోలో పేర్కొన్నారు. ఆస్కార్కు నామినేట్ అయినందుకు సంగీత విద్వాంసుడు మొదట్లో ఉత్సాహంగా లేడు. కానీ రామోజీరావును కలిసినప్పుడు అతను అవార్డును ఇంటికి తీసుకురావాలని చెప్పాడు. రామోజీ అంత ప్రాధాన్యత ఇస్తుంటే తాను ఆస్కార్ గెలవాలని కీరవాణి భావించాడు. అతను అవార్డుకు విలువ ఉందని భావించాడు మరియు వారు అవార్డును ప్రకటించడానికి కొన్ని సెకన్ల ముందు కూడా భయపడ్డాడు. ఈ అవార్డు తన కోసం కాకుండా రామోజీకి దక్కిందని అన్నారు. మెగాస్టార్ చిరంజీవి, పవన్ కళ్యాణ్ రామోజీ గురించి వేరే సందర్భాల్లో మాట్లాడిన వీడియోలు కూడా ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. రామోజీ ఫిలిం సిటీ తర్వాత రామోజీ పెద్ద కళ ఆధ్యాత్మిక నగరం ఏర్పాటు చేయడమేనని చిరంజీవి పేర్కొన్నారు. పవన్ కూడా ఆ మహా నిర్మాతపై ప్రశంసల వర్షం కురిపించారు. రామోజీ 87 ఏళ్ల వయసులో హైదరాబాద్లో మరణించారు. కొన్నేళ్లుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన స్టార్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించారు. రాజమౌళి, కీరవాణి మరికొందరు ఆయనను చివరిసారి చూసేందుకు ఆయన నివాసానికి చేరుకున్నారు. ఇద్దరు ఉద్వేగానికి లోనయ్యారు.